పేరు మల్లేష్, మేడిపల్లి, తలకొండ మల్లేష్, మేడిపల్లి విలేజ్, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఈరోజు బ్లాక్ డే సందర్భంగా ఫార్మాసిటీ భూ బాధిత రైతులు మొత్తం ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇక్కడ ఫార్మాసిటీ నెలకొల్పబడినప్పుడు రైతులందరూ కలిసి ధర్నాలు, రాస్తారోకాలు, ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ పెడితే కూడా ప్రాణాలకు తెగించి బస్సులలో అరెస్టులు చేస్తే అక్కడ కింద పడి ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా అంత పోరాడి దీన్ని రద్దు చేయాలని ఎంతో ప్రయత్నం చేసిరు. అలా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దీన్ని రద్దు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఎమ్మెల్యే గారు తీన్మార్ మల్లన్న గారు కూడా ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఫార్మాసిటి రద్దు అవుతుంది, మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పి ప్రచారంలో భాగంగా మిమ్మల్ని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అదే సిల్క్ సిటీ అని, యూనివర్సిటీ అని, ఫార్మాసిటీ అని, గ్రీన్ ఫార్మాసిటీ అని ఇప్పుడు మళ్ళా సేమ్ గత ప్రభుత్వం లేకనే సేమ్ చేస్తున్నారు. ఇలాంటి అభిప్రాయాన్ని మా రైతుల భూములు మాకు ఇచ్చేసి గత 5 సంవత్సరాల నుంచి ఆన్లైన్లో కట్ అయ్యి రైతు బంధు పడక, రైతు బీమాలు రాక, అలాగే ఇట్లాంటి చాలా కష్టాలు పడుతున్నాం. లోన్లు, క్రాప్ లోన్లు కూడా మాఫీ కాక లోన్లు మళ్ళీ రిన్వాల్ చేస్తలేరు. బ్యాంకు వాళ్ళు కూడా రైతుల మీద ఒత్తిడి చేస్తారు. ఇలాంటి కష్టాలు ఉన్నాయి కాబట్టి ఫార్మాసిటీని వెంటనే రద్దు చేసి మా భూములు మేము ఎవరైతే కోర్టుల కేసులు ఉన్నాయో మొత్తం రద్దు చేసి కోర్టు ధిక్కరణ చేయకుండా ప్రభుత్వం కోర్టు చెప్పినట్టుగా ఆర్డర్లు పాస్ చేయగలిసిందిగా మా మేడిపల్లి గ్రామ ప్రజల నుంచి, అలాగే యాచారం మండల గ్రీన్ ఫార్మాసిటీ భూ బాధితుల రైతుల నుంచి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రపంచంలో లేని విషపూరితమైన కంపెనీలను మన తెలంగాణ రాష్ట్రంలో పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. రైతు రాజ్యం అని రైతులకు మోసం చేస్తున్న ప్రభుత్వం ఇది. వ్యవసాయం చేసేటోడు వ్యవసాయం చేసేటప్పుడు ముందుకు వచ్చినప్పుడే ఇది రైతు రాజ్యం. ఉద్యోగం చేసేటోడు ఉద్యోగం చేస్తున్నా అంటుండు, పోలీస్ చేసినాడు పోలీస్ చేసిన అంటుండు, అగ్రికల్చర్ అది వకాలా చేసినాడు వకాలా చేస్తున్నా అంటుండు, ఇంజనీరింగ్ చేసినాడు ఇంజనీరింగ్ చేయాలంటుండు, డాక్టర్ చేసినాడు డాక్టర్ చేయాలి. వ్యవసాయం చేసేటోని కుమారుడు వ్యవసాయం చేస్తున్నాని ముందుకు రాలే. అట్లా ముందుకు వచ్చినప్పుడే ఇది రైతు రాజ్యం అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.